తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు కుల బాంధవ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, వేములవాడ రాజరాజేశ్వరి రాజరాజేశ్వర స్వామి పుణ్యక్షేత్రంలో మనము తొలి రెండు వేల ఎనిమిదిలో తొలి మున్నూరు కాపు సత్రం ఈ తెలంగాణ రాష్ట్రంలోనే మనము దీని అప్పుడు మన కుల పెద్దలందరూ క్రీశేషులు బొమ్మ వెంకటేశ్వర్లు గారు, మరి క్రీశేషులు పుంజాల శివశంకర్ గారు, క్రీశేషులు మా నాన్నగారు కొండ రాములు గారు, వారందరి బ్లెస్సింగ్స్ ఆశీర్వాదము, మరి కుల బంధ కుల బాంధవ్యులందరి ఆశీర్వాదంతో మరి దాతలు, భవన నిర్మాణ దాతలు, మరి మా ట్రస్ట్ వేములవాడ ట్రస్ట్ వ్యవస్థాపక సభ్యులు, మరి భవన నిర్మాణంలో పాల్గొన్న ట్రస్ట్ సభ్యులు, డైరెక్టర్సు, సెక్రటరీలు, ఆర్గన్ సెక్రటరీలు ప్రతి ఒక్కరు కూడా మనము ఈ నిత్యానంద సత్రంలో ఒక ఐదు సంవత్సరాలు ఎంతో వారు కష్టపడి అందరం కూడా దీన్ని రెండు వేల పద్నాలుగులో మనము చిరంజీవి గారి చేతుల మీదుగా, అప్పుడు టూరిజం మినిస్టర్ ఉన్నారు, ఇప్పుడు పద్మ విభూషణ్ అవార్డు గ్రహీత, మరి సినిమా యాక్టరు, మరి వారి చేతుల మీదుగా మనం అప్పుడు ఎంతో ఘనంగా సుమారు ఇరవై ఐదు వేల మందితోని మనం అప్పుడు మనము ఈ సత్రము భవనం ప్రారంభోత్సవం చేసుకున్నాము. మరి దాని తర్వాత కూడా చిన్నజీయర్ చిన్నజీయర్ స్వామి చేతుల మీద కూడా అన్నదాన కార్యక్రమం చేసుకున్నాము. ఇప్పుడు దాదాపుగా ఇప్పుడు కరెక్ట్ నిన్నటి వరకు పది సంవత్సరాలు సత్ర భవ మన ప్రారంభోత్సవం అయి పూర్తి అయిపోయింది. ఈ పది సంవత్సరాల్లో కూడా దాతలు మరి ట్రస్ట్ సభ్యులు మరి అందరి సహకారంతో మనం ఏ లోటు లేకుండా అన్నదానం కానీ మరి వసతి కానీ లోటు లేకుండా మరి అందరూ వచ్చిన వాళ్ళకి ఇక్కడ దర్శనము, అందరికీ తెలంగాణలో ఉన్న మన మున్నూరు కాపులందరికీ ఒక పుట్టిల్లు లాగా ఇది సత్రం అనేది మనము అందరికీ అందుబాటులో వచ్చి పది సంవత్సరాలు పూర్తయింది. మరి రేపు మనకు ఫిబ్రవరి నాలుగు తారీఖు ఆదివారము నా పది సంవత్సరాలు పూర్తయి పదకొండు సంవత్సరంలో ఈరోజు అడుగుపెట్టడం జరిగింది. మనందరం కూడా తెలంగాణ రాష్ట్ర నలుమూల నుండి మరి సత్ర భవన నిర్మాణ దాతలు, ఈ కా సత్రం నిర్మాణంలో పాల్గొన్న మన డైరెక్టర్సు, సెక్రటరీలైనా, ఆర్గన్ సెక్రటరీలైనా, మరి వ్యవస్థాపక ట్రస్ట్ సభ్యులు, మరి భవన నిర్మాణ ట్రస్ట్ సభ్యులు ఇరవై నాలుగు మంది ఈరోజు ఈ ట్రస్టులో ఉన్నారు. మరి ప్రతి ఒక్కరికి కూడా నేను ఈ పది సంవత్సరాలు నాతో పాటుగా కష్టపడి నాకు తోడు నీడగా నిలిచిన మరి ట్రస్ట్ సభ్యులకు, డైరెక్టర్స్కు ప్రతి ఒక్కరు కూడా నేను హృదయపూర్వకంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి సత్ర భవనం నిర్మాణంలో కూడా ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఎవరు అడిగినా ఏది కాదనుకుంటా అందరు దాతలందరూ ఈ నిర్మాణం కొరకు సహకరించిన అందరికి కూడా నేను ఈ పది సంవత్సరాలు పూర్తయిపోయింది, మరి పదకొండు సంవత్సరాలు వచ్చినాము. అందరూ కూడా మీరందరూ కూడా నేను ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. మరి రేపు జరిగే కార్యక్రమాన్ని మనందరం కూడా పాల్గొని మరి దీనికి మరి ముఖ్య అతిథులుగా మనకు మన ఏదైతే వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారు, ప్రభుత్వ వీపు, మరి మన ఎంపీలు మన గౌరవాధ్యక్షులు వద్దిరాజు రవిచంద్ర గారు, మరి మాజీ మంత్రి వర్యులు గంగుల కమలాకర్ గారు, మరి ఇంకా జోగు రామన్న గారు, వి హనుమంతరావు గారు, ప్రతి ఒక్క ఎమ్మెల్యేలు ఉన్న ప్రజెంట్ ఎమ్మెల్యేలు కానీ మాజీ ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్సీలు, కార్పొరేషన్ చైర్మన్లు, జడ్పీ చైర్మన్లు వాళ్ళందరినీ కూడా మనం ఆహ్వానించినాము. తప్పకుండా మనందరం కూడా ప్రతి ఒక్క ముప్పై మూడు జిల్లాల కమిటీ అధ్యక్షులు, కమిటీ సభ్యులు అందరినీ కూడా ఆహ్వానం పలికినాము. ఈ కార్యక్రమానికి అందరికి వస్తున్నారు కాబట్టి మరి మీరు ఎవరైనా కానీ మరి అందరూ కూడా వచ్చి రాజరాజస్వామి దర్శనం చేసుకొని ఈ పదకొండవ ఉత్సవ వార్షికోత్సవ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. మరి దీనిలో భాగంగానే మేము వెనుక కూడా ఇంకొక ముప్పై రూమ్లు స్లాబ్లు వేసి పెట్టి పది సంవత్సరాలు అయిపోయింది. నేను రాష్ట్ర అధ్యక్షుడిగా వచ్చిన తర్వాత మరి ఎవరిని కూడా మేము దాతలుగా మేము తీసుకోలేక అది ఆగిపోయినది. మరి ఆ ముప్పై రూమ్ల నిర్మాణంలో కూడా ఒక లక్ష యాభై వేల రూపాయలు మనము పెట్టినాము. మరి దానిలో కూడా ఎవరైనా వీలైన వాళ్ళు కూడా మరి రూమ్స్ బుక్ చేసుకుంటే వారు కూడా ఈ బిల్డింగ్తో పాటుగా వారు కూడా ఇక్కడ సత్రంలో ఫోటో పెట్టుకొని మరి ఇక్కడికి వస్తే వాళ్ళు ఉండడానికి అవకాశం, భోజనం కూడా అవకాశం ఉంటుంది. కుల బాంధవ్యులందరూ కూడా దానిలో అవకాశం ఉన్న వాళ్ళు కూడా ఆ నిర్మాణంలో కూడా పాల్గొని మన రాష్ట్రంలో ఈరోజు మనం ముందంజలో వచ్చినాము. మరి ఫైనాన్స్ కార్పొరేషన్ కూడా మనం సాధించుకోవడానికి గత పది సంవత్సరాల నుంచి కష్టపడుతున్నాను. మరి దీనిలో మన మన వాళ్ళందరూ మన ఆది శ్రీనివాస్ గారు, మరి ప్రభుత్వ విప్ గారు ఒక అడుగు ముందుకేసి మరి కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా వారు మనకు ఫైనాన్స్ కార్పొరేషన్ సాధించేందుకు కూడా వారు కృషి చేస్తున్నారు. రేపు వచ్చినా కూడా ఆది శ్రీనివాస్ గారిని ప్రతి ఒక్కరు కూడా కలిసే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని హాజరై రాజరాజేశ్వర స్వామి ఆశీర్వాదం అందరికీ ఉండాలని కూడా నేను కోరుచున్నాను. జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు.